ఇప్పుడు అన్ని దారులు ముచ్చింతల్ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రానికి. ఎస్, లోక కళ్యాణదాయకమైన Samatha Kumbh twenty twenty five వేడుకలు ఆరంభమయ్యాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి సారథ్యంలో సమతా మహోత్సవానికి అంకురార్పణ జరిగింది. శ్రీ రామానుజుల నూట ఎనిమిది దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ముచ్చింతల్లోని శ్రీరామనగరంలో వైభవంగా ప్రారంభమయ్యాయి. సమతా ఉత్సవాల ఆరంభ సూచకంగా జరిగిన సమతా యాత్ర స్ఫూర్తిని నింపింది.
Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు మహాపర్వానికి స్వాగతం.
ప్రవచనే చ
సత్యమితి సత్యవచారా.
శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్య దేశాల బ్రహ్మోత్సవాలకు సుస్వాగతం. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి సారథ్యంలో Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు తృతీయ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా ఆరంభమయ్యాయి. అంకురార్పణ ఘట్టంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. పది రోజుల మహోత్సవాల్లో My Home group chairman Jupalli Rameswararao దంపతులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీరామానుజుల జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రాన ఈ మహోత్సవాలను ప్రారంభించడం ఆనవాయితీగా వస్తోంది. ఉత్సవారంభ స్నపనంతో విశేషోత్సవాలకు శ్రీకారం చుట్టారు. భగవద్ రామానుజుల వారి బంగారు విగ్రహానికి ఆర్ద్రాభిషేకం నిర్వహించారు. రామానుజుల మాస తిరునక్షత్రం సందర్భంగా శ్రీరంగం క్షేత్రం నుంచి పెరుమాళ్ వేంచేసి మర్యాద చేశారు.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్త లోకానాముపరితలే.
మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే.
తొలి రోజు కీలక ఘట్టం అంకురారోపణ. విశ్వక్సేన ఆరాధనతో నిర్విఘ్నంగా బ్రహ్మాండోత్సవాలు సాగుతాయి. స్వామివారి వాహనం గరుడు కాబట్టి గరుడ ధ్వజపటాన్ని ఊరేగించి ధ్వజస్తంభం దగ్గరకు తీసుకొచ్చారు. ధ్వజస్తంభం మీద ఎగిరే గరుడ పతాకమే సకల దేవతలకు స్వామివారి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రం. బ్రహ్మోత్సవాల ఆరంభానికి ముందు మట్టిని సేకరించి నవధాన్యాలను మొలకెత్తించడమే అంకురార్పణ. విఘ్నాలు తొలగించి భగవత్ కార్యాన్ని దిగ్విజయం చేసే నాయకుడే విశ్వక్సేనుడు. వాస్తుయజ్ఞం, పూర్ణాహుతి క్రతువులు అందులో భాగమే.
అంకురార్పణ జరుగుతోంది కదా, ఇది ఒక రోజు అనుకోండి. దాని తర్వాత తొమ్మిది రోజులు నవాహ్నికంగా అగ్నిహోత్రం ఉంటుంది యాగశాలలో. అయిపోయిన తర్వాత మర్నాడు స్వామి దగ్గర ఒక ఉత్సవం జరుగుతుంది, దాంతో కార్యక్రమం ముగుస్తుంది అన్నమాట. సో ఇట్లాగా మన దగ్గర తొమ్మిది రోజుల ఉత్సవంగా ఈ బ్రహ్మోత్సవాల్ని మనం చేసుకుంటున్నాం. దీనికే మనం సమతా కుంభ్ అని పేరు పెట్టుకున్నాం.
యాగశాల దగ్గర నిర్వహించిన పూజా కార్యక్రమంలో My Home group chairman Jupalli Rameswararao దంపతులు పాల్గొన్నారు. Samatha Kumbh రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మిక ఆరంభ వేడుకలకు సూచికగా వికాస తరంగిణి ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్లో సమతాయాత్ర జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు.
తర్వాత పీపుల్స్ ప్లాజా వరకు సాగిన ఈ సమతా యాత్రలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి చేపట్టిన సామాజిక సంస్కరణలను పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాటి చెప్పారన్నారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించారు.